ఏపీ మంత్రి గుమ్మడి సంధ్యారాణికి సొంత ప్రాంతంలోనే చెక్ పడబోతోందా? అందుకోసం తెర వెనుక కసరత్తు జరుగుతోందా? కొత్తగా జరిగిన నియామకం మంత్రి ఆధిపత్యాన్ని అడ్డుకోవడానికేనా? ఇంతకీ తెర వెనుక చక్రం తిప్పిందెవరు? తెలుగుదేశం పార్టీ కొత్తగా పార్లమెంట్ నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను నియమించింది. అలా కొత్త వారికి ఛాన్స్ ఇచ్చింది. వీరంతా రానున్న రోజుల్లో తమ సామర్థ్యాన్ని నిరూపించుకుంటే కనుక పార్టీ పరంగా మరిన్ని అవకాశాలు ఉంటాయని చెబుతున్నారు. ఈ నేపథ్యంలో వచ్చే ఎన్నికల్లో వీరిలో చాలా మందికి అవకాశాలు వస్తాయని అంటున్నారు. ఆ విధంగా చూస్తే ప్రస్తుతం ఉన్నవారికి పోటీగా కొందరిని తెర మీదకు తెచ్చారా అన్న చర్చ కూడా సాగుతోంది. ఇదిలా ఉంటే సాలూరులో కీలక నేత మంత్రి గుమ్మడి సంధ్యారాణికి పోటీగా ఒక మహిళా నాయకురాల్ని తెర మీదకు తెచ్చారని అంటున్నారు. దీని వెనుక మన్యం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న accham naidu చక్రం తిప్పారని చెబుతున్నారు. ఇంతకీ ఆమె ఎవరు అంటే మోజోరు తేజోవతి. ఆమె గతంలో ప్రభుత్వ ఉద్యోగం చేసేవారు. రాజకీయాల మీద అభిమానంతో, తెలుగుదేశం పార్టీ పట్ల ప్రేమతో ఆమె తన ఉద్యోగానికి రాజీనామా చేసి మరీ పార్టీలో చేరారు. ఆమెకిప్పుడు అరకు పార్లమెంటు ప్రెసిడెంట్గా కీలక బాధ్యతలు అప్పగించారు. దాంతో ఆమె దూకుడుగా రాజకీయం చేస్తారని, ఆమె వల్ల మంత్రికి ఫ్యూచర్లో ఇబ్బందే అని ప్రచారం సాగుతోంది. ఇక కొత్తగా పదవి అందుకున్న మోజోరు తేజోవతి గ్రౌండ్ లెవెల్లో క్యాడర్తో మంచి రిలేషన్స్ మెయింటైన్ చేస్తారని అంటున్నారు. మొత్తం 4 అసెంబ్లీ సెగ్మెంట్లు అరకు పార్లమెంటు పరిధిలో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆమె కలియ తిరగడమే కాదు, పార్టీని బలోపేతం చేసేందుకు తన వంతుగా కృషిని ఒక నాయకురాలిగా ఇప్పటికే చేస్తూ వచ్చారని చెప్తున్నారు. దాంతో ఆమె సమర్థతను చూసే అధినాయకత్వం ఈ పదవికి కోరి మరీ ఎంపిక చేసిందని చెబుతున్నారు. ఇక చూస్తే మోజోరు తేజోవతి 2024 ఎన్నికల్లోనే సాలూరు టికెట్ కోసం పోటీ పడ్డారు. చివరి నిమిషంలో అది గుమ్మడి సంధ్యారాణికి దక్కింది. అయితే ఇప్పటికే సంధ్యారాణికి చాలా అవకాశాలు దక్కాయి. ఇప్పుడు మంత్రి కూడా అయ్యారు. మంత్రిగా ఆమె పనితీరు మీద సైతం విమర్శలున్నాయని అంటున్నారు. దాంతోపాటు వర్గపోరు కూడా జిల్లాలో ఎక్కువగా ఉంది. అదేవిధంగా ఆమె సొంత నియోజకవర్గంలో సీనియర్ నేతలు కూడా రగులుతున్నారు. వీటి నేపథ్యంలో వ్యూహాత్మకంగానే తేజోవతిని తెర మీదకు తెచ్చారని అంటున్నారు. ఆమెకు వచ్చే ఎన్నికల్లో టిక్కెట్ దక్కినా ఆశ్చర్యం లేదని అంటున్నారు. ఒక విధంగా సంధ్యారాణికి చెక్మేట్గానే ఈమెను తెచ్చారా అన్న అనుమానాలు ఉన్నాయని అంటున్నారు.
ఇక చూస్తే ఇప్పటిదాకా ఈ పదవిలో కిడారి శ్రవణ్ కుమార్ ఉండేవారు. ఆయనకే మరోసారి ఈ కీలక పదవిని ఇప్పించాలని మంత్రిగా సంధ్యారాణి చివరి వరకు ప్రయత్నమైతే చేశారని అంటున్నారు. కానీ ఆమె ఇందులో విఫలమయ్యారని, ఆమె ప్రత్యర్థిగా తేజోవతి ముందుకు రావడమైతే మంత్రివర్గీయులకు మింగుడు పడడం లేదని అంటున్నారు. అయితే జిల్లా మొత్తాన్ని ఏకతాటి మీద చూసుకుంటూ పార్టీని ఏజెన్సీలో మరింత బలోపేతం చేయాల్సిన బాధ్యత తేజోవతి మీద కూడా ఉందని అంటున్నారు. చూడాలి మరి రానున్న రోజుల్లో అరకు పార్లమెంటు పరిధిలో పాటు సాలూరులో రాజకీయం ఏ విధంగా ఉంటుందో అని.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.